హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి నా Cookware Collection అండి. అంటే నేను కిచెన్లో వంట చేయడానికి నేను యూస్ చేసే నా వంట పాత్రల కలెక్షన్ అనమాట. సో రెగ్యులర్గా రోజువారీగా నేను యూస్ చేసే వంట పాత్రలు ఏముంటాయి అంటే నాన్ స్టిక్ అవ్వనివ్వండి, ట్రైప్లై అవ్వనివ్వండి, ఇంకా నార్మల్ స్టెయిన్లెస్ స్టీల్ అవ్వనివ్వండి. సో రెగ్యులర్గా నేను ఏమేమి యూస్ చేస్తాను అని చెప్పేసి మీకు నా కంప్లీట్ ఎంటైర్ Cookware Collection అనేది చూపిస్తున్నానండి. సో మెయిన్ అయితే ఏంటంటే ముందు అంటే ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ ముందు నా దగ్గర ఎక్కువగా అల్యూమినియం వెజల్స్ ఉండేవన్నమాట. ప్రెషర్ కుక్కర్స్ అయినా లేదంటే మన నార్మల్ కర్రీస్ వండుకోవడానికి అల్యూమినియం గిన్నెలు ఉంటాయి కదండి, హ్యాండిల్లెస్ గిన్నెలు ఉంటాయి అన్నమాట. అవైనా లేదంటే ఇంకా ఇడ్లీ పాత్రలైనా ఏవైనా కూడా అల్యూమినియం ఉండేవి. అవి కాకుండా నాన్ స్టిక్ అనేవి కూడా ఉండేవన్నమాట. ఫ్రైస్ కోసము జనరల్గా మనం యూస్ చేస్తాం కదా, సో అలా నాన్ స్టిక్వి కూడా ఉండేవన్నమాట. బట్ ఏమైందంటే ఎప్పుడైతే మనం అల్యూమినియం వాడొద్దు, కంప్లీట్ స్టెయిన్లెస్ స్టీల్ యూస్ చేయాలి అన్నారో, నేను కూడా వన్ బై వన్ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అల్యూమినియం బౌల్స్ కానివ్వండి, లేదంటే అల్యూమినియం ఇడ్లీ పాత్ర అవనివ్వండి, ఇంకా ఏవైనా కూడా నా దగ్గర ఉన్న కంప్లీట్ అల్యూమినియం కుక్వేర్ అనేది కంప్లీట్గా తీసేసానండి. బట్ నాన్ స్టిక్వి మట్టుకు ఇంకా తప్పదు, కొన్ని ఫ్రైస్ కోసం నాన్ స్టిక్ అనేది ఇంపార్టెంట్. ఈవెన్ దోశ ప్యాన్ అయినా కూడా నాన్ స్టిక్ అనేది కంపల్సరీ. బట్ ఇప్పుడు ఏంటంటే ట్రైప్లైలో కూడా నాన్ స్టిక్ అనేది వస్తుందండి. అలా కూడా మనం ట్రై చేయొచ్చు. నేను ఎప్పుడు యూస్ చేయలేదు, మీరు ఎవరైనా యూస్ చేస్తుంటే నాకు తప్పకుండా చెప్పండి. సో ఎలా ఉంటుంది ఏంటి అనేది నాకు కూడా ఒక ఐడియా ఉంటుంది, సో that నేను కూడా పర్చేస్ చేసుకోగలుగుతాను అనమాట. నాన్ స్టిక్ ప్యాన్స్ అవ్వనివ్వండి, దోశ ప్యాన్ అవ్వనివ్వండి, కంప్లీట్ ట్రైప్లైలోనే వస్తుంది, బట్ నాన్ స్టిక్ వస్తుందన్నమాట. చూశాను నేను, బట్ తీసుకోవాలంటే ఏమో మరి కరెక్ట్గా ఉంటుందో వర్క్ చేస్తుందో లేదో అని డౌట్ వచ్చి తీసుకోలేదు. మీరు ఎవరైనా అలాంటివి యూస్ చేసి ఉంటే నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, సో that నేను కూడా కొనుక్కోవడానికి నాకు కొంచెం ఏంటంటే మీ సజెషన్ అనేది యూజ్ అవుతుంది అనమాట. సో ఈరోజు అయితే నేను వంట చేయడానికి రెగ్యులర్గా నా కిచెన్లో యూజ్ చేసే వంట పాత్రలన్నీ ఇక్కడ పెట్టానండి. సో మీకు నేను వన్ బై వన్ అన్నీ చూపించేస్తాను. సో ఫస్ట్ వచ్చేసి నేను రెగ్యులర్గా యూజ్ చేయకుండా అప్పుడప్పుడు యూజ్ చేసే వెజల్స్ ఫస్ట్ చూపిస్తానండి. ఇది వచ్చేసి ఫైవ్ లీటర్స్ అండి. ఫైవ్ లీటర్స్ కెపాసిటీ ఉన్న నాన్ స్టిక్ కడాయి అనమాట. ఇది గ్లాస్ లిడ్ వచ్చింది. అండ్ ఇదేంటంటే ఆల్మోస్ట్ సైజ్ వచ్చేసి నాకు ఎగ్జాక్ట్గా గుర్తులేదండి, బట్ ఫైవ్ లీటర్స్ కెపాసిటీ అనేది మటుకు గుర్తుంది. ఈ నాన్ స్టిక్ కడాయి ఎందుకంటే కొంచెం హెవీ క్వాంటిటీస్లో ఫ్రైస్ చేసినప్పుడు బాగుంటుంది అని చెప్పేసి తీసుకున్నాను. బట్ ఇంత పెద్ద కడాయి అనేది మనం రెగ్యులర్గా యూజ్ చేయడానికి ఉండదు, ఎందుకంటే మనం వండుకునేది half K G maximum one K G వండుకుంటాం అంతేకాని ఇందులో ఏంటంటే ఆల్మోస్ట్ టూ కేజీస్ వరకు కూడా కుక్ చేసే అంత కెపాసిటీ అనమాట ఫైవ్ లీటర్స్ అంటే. సో ఇంత పెద్దది మనం యూజ్ చేయలేం కాబట్టి దీన్ని ఏంటంటే ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు, ఫ్రెండ్స్ వచ్చినప్పుడు కొంచెం క్వాంటిటీస్ ఎక్కువ కుక్ చేస్తాం కదా, అలాంటి టైంలో యూజ్ చేయడానికి బాగుంటుంది. సో జనరల్గా అయితే అలాంటి టైమ్స్లోనే యూజ్ చేస్తాను. బట్ మేము ఉండేది త్రీ మెంబర్స్ కాబట్టి మాకైతే ఈ సైజ్ అనేది చాలా ఎక్కువ అనమాట. So more than four members ఉన్న వాళ్ళకైతేనే ఈ సైజ్ ఫైవ్ లీటర్స్ కెపాసిటీ ఉన్న కడాయి బాగుంటుంది. అండ్ పర్టికులర్గా నాన్ స్టిక్ ఎందుకు తీసుకున్నానంటే ఫ్రైస్ కోసం అండి. చికెన్ ఫ్రై అవ్వనివ్వండి, మటన్ ఫ్రై అవ్వనివ్వండి, మనము ఫ్రై చేసినప్పుడు అడుగంటుతుంది కదా ట్రై ఫ్రైలో, సో అందుకోసం అని చెప్పేసి ప్యాన్ ఫ్రై లాగా చేసుకోవడానికి. డీప్ ఫ్రై కాదండి, డీప్ ఫ్రైకి మనము డీప్ ఫ్రైకి మనం మామూలుగా రెగ్యులర్గా యూజ్ చేసే స్టెయిన్లెస్ స్టీల్లో చేసేసుకుంటే సరిపోతుంది. బట్ కడాయిలో ఏంటంటే పాన్ ఫ్రై టైప్ తక్కువ ఆయిల్ వేసి ఫ్రై చేస్తాం కదా, సో అలాంటి వాటి కోసం. ఇది వచ్చేసి కడాయి అండి, ఫైవ్ లీటర్స్ కడాయి. అండ్ దీనికి గ్లాస్ లిడ్ వచ్చిందనమాట, చాలా బాగుంది. సో ఇది వచ్చేసి ఫస్ట్ వన్ అండి. చాలా పెద్ద సైజు, బట్ రెగ్యులర్గా యూజ్ చేయను, మనకి ఎక్కువ మెంబర్స్ ఉన్నప్పుడు యూజ్ చేసుకోవడానికి తీసుకున్న కడాయి అనమాట. నాన్ స్టిక్లోనే బిర్యానీ పాట్ అండి. ఇది నేను ప్రెస్టేజ్లో తీసుకున్నాను. ఇదేంటంటే ఇది కూడా ఫైవ్ లీటర్స్ కెపాసిటీ అండి, పెద్ద సైజ్ అనమాట. కడాయి కడాయి కాదు సారీ, బిర్యానీ పాట్. సో ఈ బిర్యానీ పాట్ ఎందుకు తీసుకున్నానంటే కొంచెం more than one K G cook చేస్తున్నాం అనుకోండి biryani, more than one K G biryani చేసేటప్పుడు అంటే ఆల్మోస్ట్ ఒక సిక్స్ మెంబర్స్కి సరిపడా బిర్యానీ ఇందులో చేయొచ్చండి. అంత పెద్దగా ఉంటుంది, చూడ్డానికి మీకు నార్మల్గా కనిపిస్తుందేమో, బట్ చాలా పెద్ద సైజ్ ఇది. ఆల్మోస్ట్ ఒక సిక్స్ మెంబర్స్ వరకు మనం బిర్యానీ కుక్ చేయొచ్చండి. సో ఇది బిర్యానీ చేసుకోవడానికని సపరేట్గా తీసుకున్నాను అనమాట. అంటే ఎక్కువ మెంబర్స్ వచ్చినప్పుడు ఒకటి కావాలి అని చెప్పేసి ఫైవ్ లీటర్స్ కెపాసిటీలో ఇది తీసుకున్నానండి. ఇది వచ్చేసి ఫైవ్ లీటర్స్ది ప్రెస్టేజ్. ఇది ఆల్మోస్ట్ తీసుకొని కూడా మోర్ దాన్ త్రీ ఇయర్స్ అయిపోయిందండి, బట్ యూజ్ చేసింది చాలా తక్కువ టైమ్స్ అనమాట. అంటే క్వాంటిటీ ఎక్కువ యూజ్ చేయాలంటే మెంబర్స్ ఎక్కువ ఉండాలి కదా. ఇది వచ్చేసి నాన్ స్టిక్ బిర్యానీ పాట్ అండి. దీనికి జస్ట్ స్టీల్ లిడ్ ఇచ్చారనమాట.
నార్మల్ లిడ్, ఇది కూడా పెద్ద హెవీగా ఏం లేదు, just normal simple lid. So ఇలా ఉంటుందండి. ఇది వచ్చేసి నాన్ స్టిక్ బిర్యానీ పాట్ అండి. ఇది ఫైవ్ లీటర్స్ కెపాసిటీ. ఇది నాన్ స్టిక్ కాదండి, జస్ట్ అనోడైజ్డ్ అనమాట. లోపలంతా అనోడైజ్డ్ కోటింగ్ ఉంటుంది. ఇది కూడా తీసుకొని మోర్ దాన్ త్రీ ఇయర్స్ అయిపోయిందండి. సో ట్రైప్లై యూజ్ చేయడం ఎప్పుడైతే స్టార్ట్ చేశానో స్టెయిన్లెస్ స్టీల్ కుక్వేర్, అప్పటి నుంచి ఇంకా దీన్ని పక్కన పెట్టేశాను. చూసారు కదా, బౌల్ కూడా చాలా కొత్తగానే ఉంది, చాలా తక్కువ టైమ్స్ యూజ్ చేశాను. బట్ బాగుంటుందండి, ఇందులో కుక్ చేస్తే కూడా బాగుంటుంది. కొంచెం అడుగంటుతుంది అనోడైజ్డ్ లో. ఇందులో ఏంటంటే ఒక హాఫ్ కేజీ క్వాంటిటీకి అయితే హాఫ్ కేజీ క్వాంటిటీకి అయితే చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి కూడా ప్రెస్టేజ్ బ్రాండ్ లోనే తీసుకున్నానండి. దీనికి కూడా మనకి గ్లాస్ లిడ్ వచ్చింది. ఇదైతే ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ నుండి నేను యూజ్ చేయట్లేదు. అంటే ట్రైప్లై యూజ్ చేసినప్పటి నుంచి ఇంకా నాకు అనోడైజ్డ్ అవనివ్వండి, లేదంటే అల్యూమినియం కుక్వేర్ అవనివ్వండి, ఇంకా కంప్లీట్గా యూజ్ చేయాలి అనిపించట్లేదు అనమాట. బట్ ఎప్పుడైనా అకేషనల్గా ఇప్పుడు మనకి ఇంట్లో మెంబర్స్ ఎక్కువ ఉన్నప్పుడు కర్రీస్ ఎక్కువ చేసినప్పుడు గిన్నెలు సరిపోవు కదా, అలాంటి టైంలో యూజ్ చేసుకోవడానికి స్పేర్లో అయితే పెట్టుకున్నాను. అలాగే దీన్ని ఏమి రిటర్న్ ఇవ్వలేదు, ఏమి ఎక్స్చేంజ్కి ఇవ్వలేదు. బాగుంది, కొత్తది కదండి. మ్యాక్సిమం ఒక త్రీ ఫోర్ టైమ్స్ వండుంటాను అంతే, అంతకంటే ఎక్కువ వండలేదు ఇందులో. సో స్పేర్లో ఉందన్నమాట. ఎప్పుడైనా రిలేటివ్స్ ఎక్కువ మెంబర్స్ వచ్చినప్పుడు మనకి ఎక్కువ కర్రీస్ చేసేటప్పుడు కడాయిస్ యూజ్ అవుతాయి కదా అని చెప్పేసి ఇది ఇలాగే పెట్టుకున్నాను. ఇది వచ్చేసి ప్రెస్టేజ్ బ్రాండ్ లో అనోడైజ్డ్ కడాయి అండి. అండ్ సాస్ ప్యాన్స్ అండి, నాన్ స్టిక్ లో సాస్ ప్యాన్స్. అసలు నాన్ స్టిక్ లో సాస్ ప్యాన్స్ అనేవి మనకి అంత అవసరం లేదు నన్ను అడిగితే. నాన్ స్టిక్ అనేది ఎప్పుడైనా సరే మనము ఫ్రైస్ చేసుకోవడానికి, లేదంటే దోశ ప్యాన్ అలాంటి వాటికి మంచి సూటబుల్ అనమాట. సాస్ ప్యాన్ జనరల్గా వాటర్ వేసి కుక్ చేసే వాటికి నాన్ స్టిక్ తీసుకోవడం వేస్ట్ యాక్చువల్గా. బట్ అప్పుడు ఏంటంటే ఇది రెండు కలిపి ఆఫర్లో ఉన్నాయి, బాగుంటుంది కదా అని తీసుకున్నాను. బట్ అంత అవసరం లేదు, నాన్ స్టిక్ మనం యూజ్ చేయొద్దు కాబట్టి సాస్ ప్యాన్స్ నాన్ స్టిక్లో తీసుకోవడం అయితే మంచి ఆప్షన్ కాదని చెప్తాను నేను. ట్రైప్లైలో సాస్ ప్యాన్స్ తీసుకోవడం చాలా బెస్ట్ ఆప్షన్. సో ఇవి అయితే కాంబోలో వచ్చాయండి. ఇది కూడా తీసుకుని almost more than three years అయిపోయింది. అండ్ ఇందులో వచ్చేసి ఇది చిన్న సైజ్ అండి. ఇది నేను హోమ్ సెంటర్లో తీసుకున్నానండి. హోమ్ సెంటర్కి వెళ్ళినప్పుడు ఆఫర్ ఉండింది కాంబో లాగా, సో అక్కడ తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి చిన్న సైజు సాస్ ప్యాన్ అండ్ ఇది వచ్చేసి కొంచెం పెద్ద సైజ్ అనమాట. యూస్ చేస్తాను అప్పుడప్పుడు, రెగ్యులర్గా కాకపోయినా అప్పుడప్పుడు అవసరం, ఎక్స్ట్రా బౌల్స్ అవసరం ఉన్నప్పుడు ఇలాంటి బయటికి తీసి యూస్ చేస్తాను అనమాట. రెగ్యులర్గా అయితే నార్మల్ స్టెయిన్లెస్ స్టీలే యూస్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ వన్ ఇయర్ అయిపోయిందండి స్టెయిన్లెస్ స్టీల్ యూస్ చేయబట్టి. సో అవి కాకుండా మనకి ఎప్పుడైనా ఎక్స్ట్రా బౌల్స్ కావాలి కుకింగ్కి అన్నప్పుడు ఇలాంటివి బయటికి తీస్తాను అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఫ్రై ప్యాన్ అండి. ఇది కూడా నేను హోమ్ సెంటర్లో తీసుకున్నాను. ఇది మోర్ దాన్ ఫోర్ ఇయర్స్ అయిపోయింది యూస్ చేయబట్టి. అంటే ఓన్లీ ఫ్రైస్ కోసము, ప్యాన్ ఫ్రై చేయడానికి, ఇంకా ఆమ్లెట్స్ కొంచెం ఎక్కువ అందరు కలిపి ఒకే పెద్ద ఆమ్లెట్ వేయడానికి యూస్ చేస్తుంటాను దీన్ని.
ఇది చాలా రోజులైందండి వాడి వాడి చాలా పాత పడిపోయింది. అంటే ఫోర్ ఇయర్స్ నుండి వాడుతున్నాను కదా. సో దీన్ని రీప్లేస్ చేయడానికి నెక్స్ట్ వేరే నాన్ స్టిక్ ప్యాన్స్ తీసుకున్నాను. అది మీకు ఆల్రెడీ చూపించాను కదా, మళ్ళీ చూపిస్తాను. దీని సైజ్ వచ్చేసి ట్వంటీ సిక్స్ సెంటీమీటర్స్ అండి, పెద్దదే అనమాట. కొంచెం హాఫ్ కేజీ కంటే ఎక్కువ క్వాంటిటీనే మనము ఫ్రై చేసుకోవడానికి బాగుంటుంది. బట్ చాలా ఇయర్స్ వచ్చిందండి. నేను జనరల్గా హోమ్ సెంటర్లో తీసుకున్నాను అంతకుముందు ఫ్రై ప్యాన్, అది అంత తొందరగా పాడైపోయింది. బట్ ఇది మట్టుకు చాలా రోజులు వచ్చింది, ఇప్పటికీ బాగుంది. ఇంకా వచ్చేసి నేను యూస్ చేసే దోశ ప్యాన్ అండి. ఇది హాకిన్స్ ఫ్యూచరా వాళ్ళది. ఇది కూడా చాలా రోజుల నుండి ఇలాగే యూస్ చేస్తున్నానండి, చాలా బాగుంది. అంటే మనం దీనిపైన యూస్ చేసే స్పూన్ స్టీల్ యూస్ చేయకుండా వుడెన్ అవ్వనివ్వండి, లేదంటే సిలికాన్ స్పూన్స్ ఉంటాయి, అలాంటివి యూస్ చేస్తే మనకి ఎక్కువ డేస్ ఈ కోటింగ్ అనేది పోకుండా ఉంటుందన్నమాట. నేను జనరల్గా ఏంటంటే ఐకియాలో మనకి దోశ ప్యాన్కి యూస్ చేసే స్పాచులాస్ ఉంటాయి కదా, అది తెచ్చుకొని యూస్ చేసేదాన్ని. అవి కాకుండా వుడెన్ స్పూన్స్ కూడా యూస్ చేశాను. సో చాలా రోజుల నుండి చాలా బాగుందండి. దీని సైజ్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ సెంటీమీటర్స్ అనమాట. చాలా బరువు ఉంటుంది, బట్ చాలా బాగుంటుందండి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. దోశ ప్యాన్స్లో నేను ప్రెస్టేజ్ యూస్ చేశాను, తర్వాత హాకిన్స్ యూస్ చేశాను, తర్వాత ఇంకా ప్రెస్టేజ్లోనే two to three types of dosa pans use చేశానండి. బట్ నాకు ప్రెస్టేజ్తో కంపేర్ చేస్తే దోశ ప్యాన్లో హాకిన్స్ వాళ్ళది బాగా నచ్చిందండి. అంటే ఎక్కువ రోజులు కోటింగ్ ఉంటుంది, బాగుంటుంది అనమాట. దోశలు కూడా చాలా బాగా వస్తాయి. సో ఇది వచ్చేసి నేను యూస్ చేసే దోశ ప్యాన్ అనమాట. అండ్ ఈ ఫ్రై ప్యాన్ మీకు ఆల్రెడీ అన్బాక్సింగ్ వీడియోలో చూపించాను కదండి, ప్రెస్టేజ్ అన్బాక్సింగ్ వీడియోలో. ఇది వచ్చేసి ట్వంటీ ఎయిట్ సెంటీమీటర్స్ అండి. దీని మెజర్మెంట్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ సెంటీమీటర్స్ అనమాట. ఆల్మోస్ట్ మనం ఒక వన్ కేజీ వన్ కేజీ క్వాంటిటీని ఫ్రై చేయడానికి బాగుంటుంది, ప్యాన్ ఫ్రై చేయడానికి చాలా బాగుందండి. యూస్ చేశాను నేను ఆల్రెడీ. ఇది వచ్చేసి ఇంకొక ఫ్రై ప్యాన్ అండి, ప్రెస్టేజ్ బ్రాండ్ నుండి. ఈ ఫ్రై ప్యాన్ మీకు ఆల్రెడీ నేను చూపించాను కదండి ప్రెస్టేజ్ అన్బాక్సింగ్ వీడియోలో. సో అదే అనమాట యూస్ చేస్తున్నాను. చాలా బాగుందండి, క్వాలిటీ అయితే చాలా బాగుంది. అండ్ ఫ్రై అంటే ఆల్మోస్ట్ ఒక వన్ కేజీ క్వాంటిటీ కూడా ఫ్రై చేయడానికి బాగుంటుందండి. అందులోనే నాన్ స్టిక్లో ఫ్రై ప్యాన్ కాకుండా కడాయి మోడల్ కూడా తీసుకున్నానని చెప్పాను కదండి. సో ఇది వచ్చేసి కడాయి మోడల్ అండి, ప్రెస్టేజ్ బ్రాండ్. ఇది నేను ఏంటంటే చికెన్ ఫ్రై, మటన్ ఫ్రైస్కి యూస్ చేస్తాను. అంటే కొంచెం తక్కువ ఆయిల్ వేసి యూస్ చేసేవి ఉంటాయి కదండి, అలాంటి కర్రీస్ కోసం ఎక్కువగా యూస్ చేస్తుంటాను అనమాట. అంటే అన్నీ మనము ట్రైప్లై యూస్ చేసినా కూడా కొన్నిటికి మనకి నాన్ స్టిక్ అనేది కంపల్సరీ అండి, అది మనం అవాయిడ్ చేయలేము. సో కొన్నిటికి నాన్ స్టిక్ అవసరం కాబట్టి లిమిటెడ్గా పెట్టుకున్నాను నేను. సో ఇది వచ్చేసి ప్రెస్టేజ్ బ్రాండ్లో ట్వంటీ ఎయిట్ సెంటీమీటర్స్ కడాయి అండి. దీనికి ఇలా లిడ్ కూడా వచ్చింది.
సో ఇలా ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను స్టెయిన్లెస్ స్టీల్లో ఇవి నాకు చాలా చాలా నచ్చిన కడాయిస్ అనమాట. కడాయి అంటే ఇప్పుడు మనము ఏదైనా డీప్ ఫ్రై చేయడానికి యూస్ చేస్తారండి. ఇవన్నీ డీప్ ఫ్రై కోసమే. ఇది వచ్చేసి డ్రై ఫ్రూట్స్ని వేయించడానికి యూస్ చేస్తారండి, చాలా బాగుంటుంది. డ్రై ఫ్రూట్స్ వేయించడానికే కాకుండా మనము స్వీట్స్లలో వేసేటప్పుడు నెయ్యిలో వేయించడానికి యూస్ చేస్తాను డ్రై ఫ్రూట్స్. అవి కాకుండా పోపుల కోసం కూడా యూస్ చేస్తారనమాట. చాలా బాగుంటుంది, బుజ్జిగా ఉంటుంది, బట్ క్వాలిటీ చాలా బాగుందండి. ఎన్నిసార్లు యూస్ చేసినా కూడా ఎలా షైనీ అవుతుందో చూసారా. నన్ను ఒకరు అడిగారండి కమెంట్లో, మీ కుక్వేర్ అంతా చాలా షైనీగా బాగుంది, ఎలా యూస్ చేస్తున్నారు అని. అంటే రెగ్యులర్గా యూస్ చేసేలానే అందరిలాగానే యూస్ చేస్తాను, బట్ ఏంటంటే నేను డిష్ వాషర్ యూస్ చేస్తున్నాను కాబట్టి కొంచెం క్లీనింగ్ అనేది చాలా బాగా నీట్గా అవుతుందన్నమాట. అది మెయిన్ రీజన్ అండి. సో ఇది వచ్చేసి చిన్న కడాయి పోపు కోసము. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ సైజ్ అండి. ఇది నేను ఎక్కువగా దేనికి యూస్ చేస్తానంటే పూరి పూరి కాల్చడానికి యూస్ చేస్తానన్నమాట. ఎందుకంటే ఇంత సైజ్ మూకుడు అయితే దీనిలో మనకి ఎక్కువ ఆయిల్ పడుతుంది, అంత ఆయిల్ మళ్ళీ వేస్ట్ చేయడం ఎందుకు అని చెప్పేసి ఇది యూస్ చేస్తానన్నమాట. సింగిల్ పూరి కాలుస్తూ ఉంటాను. సో పూరి కాల్చుకోవడానికి మెయిన్గా దీన్ని యూస్ చేస్తానండి. సో ఇది వచ్చేసి నాకు మీడియం సైజ్ కడాయి. అండ్ ఇది వచ్చేసి కొంచెం ఎక్కువ క్వాంటిటీ బనానా ఫ్రైస్ అట్లాంటివి, ఇంకా బెండకాయ ఫ్రై, డీప్ ఫ్రై చేస్తాం చూడండి. సో అలాంటివి ఎక్కువ క్వాంటిటీస్లో చేయడానికి ఈ కడాయి యూస్ చేస్తాను అనమాట. మెయిన్గా ఈ కడాయిలో ఏంటంటే ఎక్కువ ఆయిల్ పడుతుంది కాబట్టి మ్యాక్సిమం నేను మీడియం సైజ్ కడాయి యూస్ చేయడానికి ట్రై చేస్తుంటాను. బట్ కొన్ని కొన్ని టైమ్స్ తప్పదు కదండి, కొంచెం పెద్ద కడాయి అయితేనే మనకి ఫ్రై అనేది బాగా అవుతుంటుంది డీప్ ఫ్రైకి మెయిన్గా. అండ్ వడలు వేయడానికి గారెలు చేస్తాం కదా, అలాంటి వాటి కోసం ఎక్కువగా ఇది యూస్ చేస్తుంటాను. అంటే ఎక్కువ పడతాయి అనమాట వడలు కానివ్వండి గారెలు కానివ్వండి, కొంచెం ఎక్కువ ఉంటాయి కాబట్టి తొందర తొందరగా అయిపోవడానికని ఇది యూస్ చేస్తుంటాను. వచ్చేసి థిక్ బాటమ్ కడాయిస్ అండి. నేను మీకు ఆల్రెడీ నా దగ్గర ఉన్న ట్రైప్లై కుక్వేర్ కలెక్షన్ అని చూపించినప్పుడు, రివ్యూ చెప్పినప్పుడు ఇవి కూడా చూపించాను, ఎందుకంటే మీకు కూడా యూజ్ అవుతుంది కదండి అందుకని. ఇవి థిక్ బాటమ్ అండి, చాలా బాగుంటుంది. మనం కొంచెం క్లీనింగ్ మంచిగా చేసుకొని మెయింటైన్ చేస్తే చాలా బాగుంటాయి అన్నమాట. సో ఇవండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ట్రైప్లై ఫ్రై ప్యాన్ అండి. ఇది ఫ్రై ప్యాన్ అన్నట్టే కానీ ఫ్రై చేసుకోలేమండి, ఎందుకంటే అడగంటుతుంది అనమాట. సో నేను ఏం చేస్తానంటే జనరల్గా సేమియా ఉప్మా లేదంటే స్వీట్ సేమియా చేయడానికి, ఇంకా ఏదైనా వాటర్ వేసి మిల్క్ వేసి చేసే వాటికే యూజ్ చేస్తుంటాను. బట్ ఆయిల్ వేసి మనము కొంచెం ప్యాన్ ఫ్రై చేయడానికి అయితే అంత బాగా సూటబుల్ కాదనమాట, ఎందుకంటే అడగంటుతుందండి. సో అందుకోసమని మనము అలాంటి వాటికి యూజ్ చేయకపోవడమే బెటర్. నాకు ఇన్ని డేస్ నుండి యూజ్ చేశాక ఏమనిపించిందంటే ఫ్రై ప్యాన్స్ తీసుకుంటే నాన్ స్టిక్ వెళ్ళడం బెస్ట్ అండి. లేదు మేము ట్రైప్లైలోనే చేసుకుంటామంటే చాలా అడగంటుతుంది, అది సరిగ్గా కుక్ అవ్వదన్నమాట. అంటే ఒకవైపు మొత్తం మాడినట్టు అడగంటుతూ ఉంటుంది, ఇంకొక వైపు కుక్ అవ్వదు. సో అందుకోసమని దీన్ని నేను దీన్ని ఏంటంటే అలాంటి పాన్ ఫ్రైస్కి యూజ్ చేయకుండా ఓన్లీ స్వీట్స్ ఏమైనా చేయడానికి, అంటే గీలో వేయించేసి పాలు పోసి ఉడికిచ్చేస్తాం కదా, సో అలాగా, లేదంటే సీరా ప్రసాదం చేయడానికి అవనివ్వండి, ఇంకా సేమియా ఉప్మా చేస్తాం కదా, వాటర్ వేస్తాం కాబట్టి అది కూడా చేయడానికి బాగుంటుంది కాబట్టి వాటి కోసమే యూజ్ చేస్తున్నాను. సో ట్రైప్లైలో ఫ్రై ప్యాన్స్ కంటే మనము నాన్ స్టిక్ యూజ్ చేయడం బెటర్. ట్రైప్లైలో కూడా నాన్ స్టిక్ ఫ్రై ప్యాన్స్ వస్తున్నాయి, అవి కూడా యూజ్ చేసి చూడండి. అండ్ ఎలా ఉందో నాకు కూడా కొంచెం షేర్ చేయండి మెసేజెస్లో, సో that నాకు కూడా ఒక ఐడియా ఉంటుంది, నేను కూడా కొనుక్కోవడానికి ఉంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ట్రైప్లైలో ప్రెషర్ కుక్కర్స్ నా దగ్గర ఉన్న కలెక్షన్ వచ్చేసి ఫైవ్ లీటర్స్ ఉందండి అండ్ త్రీ లీటర్స్ది కూడా ఉందన్నమాట. ఈ త్రీ లీటర్స్లో టూ ఉన్నాయి, ఇది దీంతో పాటు ఇది కూడా ఉంది. సో మొత్తము త్రీ ఉన్నాయన్నమాట. So three point five litres, sorry three litres కాదండి, త్రీ పాయింట్ ఫైవ్ లీటర్స్లో టూ ఉన్నాయి అండ్ ఫైవ్ లీటర్స్లో ఒకటి ఉందన్నమాట. ఇది three point five litres capacity అండి. చాలా బాగా పనిచేస్తుందండి. ప్రెషర్ కుక్కర్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ ఈ ఫైవ్ లీటర్స్ ఏంటంటే మనము క్వాంటిటీ ఎక్కువ ఉన్నప్పుడు యూజ్ చేయడానికని తీసుకున్నాను. Five litres capacity pressure cooker నేను తీసుకుంది మెయిన్గా నాన్ వెజ్ కుక్ చేయడానికి, మటన్ కోసము, ఇంకా పాయ కర్రీ అలా చేస్తాం కదా, సో క్వాంటిటీ ఎక్కువ ఉన్నప్పుడు ఇది యూజ్ చేస్తుంటాను, లేదంటే త్రీ పాయింట్ ఫైవ్ లీటర్స్ది యూజ్ చేస్తాను అనమాట. రైస్ కోసం అయితే త్రీ పాయింట్ ఫైవ్ లీటర్స్ది యూజ్ చేస్తున్నానండి. సో ఇది ఆల్రెడీ యూజ్ చేశాను ఫైవ్ లీటర్స్ది, చాలా బాగుందండి. మీరు ప్రెషర్ కుక్కర్స్ తీసుకోవాలనుకుంటే ట్రైప్లై ప్రెషర్ కుక్కర్స్ తీసుకోండి. That Prestige బ్రాండ్లో చాలా బాగుంది, మంచిగా కుక్ అవుతాయి. ఇవి రెండు వచ్చేసి three point five pressure cookers అండి, ట్రైప్లై ప్రెషర్ కుక్కర్స్. ఇందులో ఏంటంటే నేను పర్మనెంట్గా ఒకటేమో రైస్ కుక్ చేయడానికి పెట్టుకున్నాను, అండ్ ఇంకొకటి ఏంటంటే నాన్ వెజ్ కుక్ చేయడానికి పెట్టుకున్నాను అనమాట. అంటే తక్కువ క్వాంటిటీ ఉంటే three point five litres use చేస్తాను, కొంచెం ఎక్కువ క్వాంటిటీ నాన్ వెజ్ ఉంటే రిలేటివ్స్ వచ్చినప్పుడల్లా ఫైవ్ లీటర్స్ది యూజ్ చేస్తాను అనమాట. సో ఇవి వచ్చేసి నా ప్రెషర్ కుక్కర్స్ కలెక్షన్. యాక్చువల్గా టూ లీటర్స్ ప్రెషర్ కుక్కర్ తీసుకోవాలండి, బట్ ప్రెస్టేజ్లో ఏంటంటే షోరూంలో అవైలబుల్ లేదంట ప్రజెంట్ స్టాక్. మళ్ళీ వెళ్ళినప్పుడు అక్కడ తీసుకోవాలి, అది కంపల్సరీ అనమాట. నా దగ్గర ఉన్న చిన్న ప్రెషర్ కుక్కర్ నేను ఆల్రెడీ ఎక్స్చేంజ్కి ఇచ్చాను, అది అనోడైజ్ది. సో నాకు ట్రైప్లైలోనే తీసుకోవాలని ఉంది. ఇప్పటికైతే నేను త్రీ పాయింట్ ఫైవ్ లీటర్స్ని ఇంకా మల్టీపర్పస్ లాగా యూజ్ చేస్తున్నాను, బట్ టూ లీటర్స్ది కంపల్సరీ అండి. అంటే చిన్న క్వాంటిటీస్లో పప్పు ఉడకబెట్టడానికి, లేదంటే ఏదైనా బీన్స్ ఉడకబెట్టడానికి అట్లాంటి వాటికి యూజ్ అవుతుంది కాబట్టి టూ లీటర్స్ ఒకటి తీసుకోవాలి. అదే స్టాక్ లేదు, వచ్చాక తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ ట్రైప్లైలో కడాయిస్ అండి. సో మీకు తెలిసిందే కదండి, ఆల్రెడీ నేను చాలా వీడియోస్లో చూపించాను. ట్రైప్లై కడాయిస్లో నేను ఏంటంటే బర్గ్నర్ యూజ్ చేస్తున్నాను, స్టాల్ కూడా యూజ్ చేస్తున్నాను. Bergner brand and Stahl, Vinod almost అన్నీ సిమిలర్గానే ఉంటాయండి, అన్నీ ఆల్మోస్ట్ సిమిలర్గానే ఉంటాయి. బట్ ప్రైసెస్ అనేవి ఒక్కొక్క బ్రాండ్ వాళ్ళు ఒక్కొక్కలాగా ఇచ్చారనమాట. కొంచెం స్టాల్ అనేది కొంచెం ప్రైస్ ఎక్కువే ఉంటుందండి, బట్ క్వాలిటీ కానివ్వండి, మెయింటెనెన్స్ కానివ్వండి, మనం కుక్ చేసే విధానంలో కానివ్వండి, ఆల్మోస్ట్ అన్నీ సిమిలర్గానే ఉంటాయండి. మెయిన్ థింగ్ ఏంటంటే మనం ట్రైప్లై కడాయిస్ యూజ్ చేసేటప్పుడు కొంచెం మీ సిమ్లో పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. మనం మధ్య మధ్యలో కలపకపోతే ఏమవుతుందంటే అడుగంటిపోతుంది. అదొకటి మెయిన్ డిసడ్వాంటేజ్. సో అది చూసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ చూడాలి. నాన్ స్టిక్ లాగా కాదు కదా, అందుకోసం అని చెప్పేసి. సో ట్రైప్లైలో ఉన్న నా కడాయి వచ్చేసి ఒకటి ట్వంటీ సెంటీమీటర్స్, ఇది వచ్చేసి ట్వంటీ ఫోర్ సెంటీమీటర్స్ కడాయి. అండ్ ఇది కూడా బర్గ్నర్ బ్రాండ్ అండి. స్టాల్లో వచ్చేసి నేను సాస్ పాట్ తీసుకున్నాను అనమాట. ఇది ఏంటంటే మెయిన్గా బిర్యానీ కుక్ చేయడానికి అనమాట. చాలా బాగుంటుందండి. స్టాల్ బ్రాండ్ కూడా చాలా బాగుంటుంది. బిర్యానీకి ఆల్మోస్ట్ ఒక వన్ కేజీ బిర్యానీ బాగా కుక్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. క్వాలిటీ అవ్వనివ్వండి, ఏదైనా చాలా బాగుందండి. ట్రైప్లై ట్రై చేయండి మీరు కూడా. ఇది నేను ఎక్కువగా సాంబార్ చేయడానికి యూజ్ చేస్తాను, తర్వాత బిర్యానీస్ చేయడానికి ఎక్కువగా యూజ్ చేస్తుంటాను అనమాట. సో ఇది వచ్చేసి sauce pot from Stahl brand. ఇవి కాకుండా రెండు కడాయిస్ ఉన్నాయి బర్గ్నర్ బ్రాండ్ నుండి. అది కాకుండా ఫ్రై ప్యాన్ కూడా బర్గ్నర్ బ్రాండ్ నుండి, సేమ్ ట్వంటీ ఫోర్ సెంటీమీటర్స్ అనమాట. వివో బ్రాండ్ కూడా ఉందండి, అది యాక్చువల్గా క్లీనింగ్లో ఉంది డిష్ వాషర్లో, సో అందుకోసం నేను చూపించలేకపోయాను. అండ్ ఫైనల్గా శాండ్విచ్ బాటమ్ కుక్వేర్ అండి. ఈ శాండ్విచ్ బాటమ్వి నా దగ్గర సైజెస్ చాలా ఉన్నాయన్నమాట. ఇవేంటంటే మనకి బోత్ ఇండక్షన్ మీద యూజ్ చేయొచ్చు, తర్వాత గ్యాస్ స్టవ్ మీద యూజ్ చేయొచ్చు. నేను చూపించిన వాటి అన్నిట్లలో కూడా అన్ని induction, both induction and gas స్టవ్లో యూజ్ చేయొచ్చు అండి. ఓన్లీ థిక్ బాటమ్ ఉన్నాయి చూసారా, ఇవి మటుకు ఓన్లీ గ్యాస్ స్టవ్ మీదనే పనికొస్తాయి, ఇండక్షన్ బేస్ కాదనమాట. ఇందులో నా దగ్గర చాలా సైజెస్ ఉన్నాయి, బట్ శాంపిల్ కోసం మీకు రెండు చూపిస్తున్నాను. సో ఇది వచ్చేసి శాండ్విచ్ బాటమ్ స్టెయిన్లెస్ స్టీల్ అండి. అండ్ ఇది ఇది ఏంటంటే కొంచెం పెద్ద సైజ్ అనమాట. సో రసం అలా చేసుకోవడానికి మాక్సిమం నేను రసం కోసం యూజ్ చేస్తాను. సాంబార్ ఒకవేళ తక్కువ క్వాంటిటీ కావాలంటే ఇవి యూజ్ చేస్తాను అనమాట. అండ్ ఈ సైజ్ వచ్చేసి మిల్క్ కాగబెట్టుకోవడానికి యూజ్ చేస్తుంటానండి. సో ఇవి వచ్చేసి శాండ్విచ్ బాటమ్ కుక్వేర్ అండి. నేను రెగ్యులర్గా నా కిచెన్లో యూజ్ చేసే కుక్వేర్ అండి. ఆల్మోస్ట్ అన్నీ చూపించేశాను. చూసారు కదండి, నా దగ్గర ఉన్న వచ్చేసి నాన్ స్టిక్ ఉన్నాయి, ట్రైప్లై కుక్వేర్ ఉన్నాయి, and thick bottom stainless steel cookware ఉన్నాయి. అలాగే మన sandwich bottom stainless steel cookware ఉన్నాయండి. యానోడైజ్డ్ ఒకటి ఉంది, బట్ ఇంకా అది ఎప్పుడైనా రేర్గా అవసరం ఉంటే తప్ప యూజ్ చేయను. సో నా కుక్వేర్ కలెక్షన్ అంతా మీకు ఎలా అనిపించింది, అండ్ వీటిపైన మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయా, తర్వాత మీ దగ్గర ఎలాంటి కుక్వేర్ కలెక్షన్ ఉంది అనేది నాతో షేర్ చేయండి. నా దగ్గర లేనిదంటే వచ్చేసి క్యాస్ట్ ఐరన్ లేదండి. నాకు క్యాస్ట్ ఐరన్ వాడాలంటే కొంచెం భయం అనమాట. ఫస్ట్ థింగ్ అది వచ్చేసి చాలా బరువుగా ఉంటాయి. సెకండ్ థింగ్ అది క్లీనింగ్ కూడా చాలా జాగ్రత్తగా చేయాలి. దాన్ని ఎప్పటికప్పుడు ఆయిల్ రాస్తూ సీజనింగ్ చేస్తూ ఉండాలన్నమాట. అది కొంచెం మెయింటైన్ చేయడం కష్టం అండి. అంటే మనం నార్మల్గా వాటర్తో కడిగి పక్కన పెట్టేస్తే రస్ట్ వచ్చేస్తుంది అనమాట, క్యాస్ట్ ఐరన్ కదా, అందుకోసము దానికి ఎప్పటికప్పుడు ఆయిల్ రాసి పెడుతూ ఉండాలి, మంచిగా మెయింటైన్ చేయాలి.
హాట్ది తీసుకొచ్చి డైరెక్ట్గా వాటర్లో పెట్టకూడదు, బ్రేకేజ్ వచ్చేస్తుంది అనమాట. సో ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి నేను దాన్ని అవాయిడ్ చేసి పక్కన పెట్టేశాను. నాకు అంత క్యాస్ట్ ఐరన్ అయితే నేను యూజ్ చేయలేదు. ఒకసారి దోశ ప్యాన్ కోసం తీసుకున్నాను, కానీ నాకు దాని మీద దోశలు కూడా సరిగ్గా రాలేవు. సరే ఎందుకు ఇంత బరువు బరువు మనం యూజ్ చేయడము, అది ఏదైనా స్లిప్ అయ్యి మీద పడ్డా కూడా పెద్ద టెన్షన్, ఎందుకులేండి అని చెప్పేసి నేనైతే క్యాస్ట్ ఐరన్ కుక్వేర్ అయితే యూజ్ చేయట్లేదండి. క్యాస్ట్ ఐరన్ కుక్వేర్ యూజ్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారనమాట. అంటే మెయిన్గా వాటిని ఏంటంటే పులుపు కూడా యూజ్ చేయొద్దండి. ఫ్రైస్కి కర్రీస్కి నార్మల్గా యూజ్ చేయొచ్చు, బట్ పులుపు తగలొద్దని అంటుంటారు. నాకు కూడా కరెక్ట్గా తెలీదు. బట్ క్యాస్ట్ ఐరన్ కూడా చాలా మంది యూజ్ చేస్తారండి. మంచి మంచి మోడల్స్ వస్తాయి. నేను షాపింగ్కి వెళ్ళినప్పుడు అనిపిస్తుంది అనమాట, అబ్బా క్యాస్ట్ ఐరన్లు ఎంత బాగున్నాయి మోడల్స్ అని. బట్ అది మెయింటైన్ చేయడం రావాలి, సరిగ్గా మెయింటైన్ చేసి సరిగ్గా కుక్ చేయడం కూడా రావాలన్నమాట. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో అయితే మీ అందరికీ యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా తప్పకుండా షేర్ చేయండి వీడియోని. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని చూడండి, అందులో హండ్రెడ్ ప్లస్ వీడియోస్ ఉన్నాయి. సో చూసి మీకు ఫ్రీ టైంలో చూసి మీకు నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మళ్ళీ ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.